Hi friends, welcome to our channel. Ananda కంగారు పడిపోతూ ఉంటుంది. తొందరగా ఈ నిశ్చితార్థం జరిగిపోవాలి అని ఎదురు చూస్తూ ఉంటుంది. దర్శన్ సమీరా కోసం అలా పైకి చూస్తూనే ఉంటాడు. కానీ సమీరా అక్కడ గదిలోనే లాక్ అయిపోతుంది. కాంచన వచ్చి ఎలా నిశ్చితార్థం జరుగుతుందో నేను చూస్తాను అంటూ ఆవేశంగా బయటికి వెళ్ళిపోతుంది. ఎందుకు ఆవిడంతా గొడవ చేస్తుందని ఆనంద అడుగుతూ ఉంటుంది. కానీ అనన్య ఆవిడ సంగతి వదిలేయండి, మీరు ముందు జరగాల్సింది చూడండి అని చెప్పడంతో ఆనంద సరే అని సంతోషంగా ఒప్పుకుంటుంది. ఇకప్పుడు విశ్వనాథం, గీత, ఇటు ఆనంద అందరూ కలిసి నిశ్చయ తాంబూలాలని మార్చుకుంటారు, ఇచ్చిపుచ్చుకుంటారు. దర్శన్ కంగారు పడుతూ ఉంటాడు. శరణ్య మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. దర్శన్ ఇటు శరణ్య చేతికి పంతులు గారు ఉంగరాలు ఇస్తారు. ఇద్దరు మార్చుకోమని చెప్పి ఇక ఒకరు మొహం ఒకరు అలా చూసుకుంటూ ఉంటారు. శరణ్య అయితే దర్శన్కి అలా ఉంగరం పెట్టడానికి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ మాత్రం ఉంగరం పట్టుకొని శరణ్యకి పెట్టకుండా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక శరణ్యకి ఆ ఉంగరం పెట్టేస్తాడా? ఈ నిశ్చితార్థం జరిగిపోతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.